Hi viewers, welcome to Amma Videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Vinayaka Chavithi పూజలు చేసుకున్నాం కదండి, మంచిగా అందరూ సంతోషంగా. మరి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కదా, మరి నవరాత్రులలో దండకం పాడుకుందాం రండి. శ్రీ విఘ్నేశ్వర దండకం అనేది గణేష్ని స్తుతిస్తూ ఆయన కృపను కోరుకునే ఒక శక్తివంతమైన స్తోత్రం. అయితే ముఖ్యంగా ఈ దండకం పఠించడం వల్ల ఏమవుతుందంటే అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే వింటారో, విన్నా కూడా కష్టాలు తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, వారి కోరికలను కూడా తీరుస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇదేంటంటే వినాయకుని స్తుతిస్తూ ఆయన కృపను కోరుతూ పఠించేటువంటి ఒక శక్తివంతమైన భక్తి గీతం అన్నమాట. కాబట్టి కేవలం వినాయక చవితి రోజునే కాకుండా రోజు కూడా ఈ దండకాన్ని పఠిస్తే చాలా మంచిది. రోజు కాకపోతే వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా సరే, ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ దండకాన్ని కనుక చదివితే మంచి ఫలితాన్ని ఇస్తుందని మన భక్తుల విశ్వాసం, పెద్దలు కూడా ఇదే చెప్తున్నారు. మరి అటువంటి ఈ దండకాన్ని మనం ఈరోజు చదువుకుంటున్నాము. మరి అందరికీ శుభాలు కలగాలని, జీవితంలో ప్రశాంతత కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ దండకాన్ని వినిపించడం జరుగుతోంది. ఇంతవరకు ఎవరు ఇది నేర్చుకునే వాళ్ళైతే నేర్చుకోండి. చాలా తేలికగా ఇట్లా రాగయుక్తంగా పఠిస్తే చాలా తొందరగా అయిపోతుంది, చక్కగా ఉంటుంది, శ్రావ్యంగా కూడా ఉంటుంది. వినాయకుడు మన్ని ఆశీర్వదిస్తాడు కూడాను. అవునండి, ఆల్రెడీ ఈ దండకం గురించి తెలుసుండి పాడుకుంటూ ఉన్నట్లయితే మీరు ఎలా పాడతారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది వినండి. వినాయకుని పూజకి చూడండి, మా బ్రదరు చక్కగా మండపము పందిరి ఎలా అమర్చారో చూస్తూ వినండి. తర్వాత దండకం వింటారు కదా, విన్న తర్వాత మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. మరి ఇంకెందుకు ఆలస్యం, శ్రీ వినాయక దండకం, విఘ్నేశ్వర దండకం కూడా అంటారు, వినండి.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గణేశ దండకం, విఘ్నేశ్వర దండకం అని కూడా అంటారు. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివ సిద్ధి విఘ్నేశ. నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు ఖండంబు. నీ నాలుగు హస్తంబులన్ నీ కరాళంబు నీ పెద్ద వక్త్రము దంతంబు. నీ పాదహస్తంబులంబోదరంబున్ సదా మూషకాస్వంబు నీ మందహాసంబు నీ చిన్న తొండంబు నీ గుజ్జు రూపంబు.
నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మ్రొక్కంగ శ్రీగంధమున్ కుంకుమం భక్షతల్ జూజాజులన్ చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్ల గన్నేరులున్ మంకినల్ పొన్నలున్ పూలున్ మంచి దూరంబులన్ తెచ్చి శాస్త్రోక రీతిని సమర్పించి పూజించి సాష్టాంగంబు చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచి ఓ నిక్షు ఖండంబులన్ రేగు పండ్లప్పడంబుల్ వడల్నేతి బూరెల్ మరిన్ గోధుమప్పంబులున్ పునుగులున్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్ బంగారు బల్లెమందుంచి నైవేద్యమున్ వంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా. యో భక్తమందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనంత నీ దాస దాసాను దాసుండా. శ్రీదంత రాజాన్వయుండ రామాభిధానుండ నన్నిప్పుడు చేపట్టి సృష్టియునం చేసి శ్రీమంతుగా జూచి హృద్బ్రహ్మ పద్మ సింహాసనారూఢతల్ని పిల్పి కాపాడుటే కాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పుత్ర పౌత్రాభివృద్ధిం దగన్ గల్గగా చేసి పోషించుమంటిన్ కృపం గావుమంటిన్ మహాత్మా. ఇవే వందనముల్ గణేశ. నమస్తే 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 నమః. జై గణేశ జై జై గణేశ. ఓం శ్రీ వరసిద్ధి వినాయక నమో నమః నమో నమః నమో నమః. శ్రీ గణేశ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి సహిత పార్వతీ పరమేశ్వర నమో నమః.
విన్నారు కదండి ఈ దండకము. పూర్వం బాగా చదువుకునేవాళ్ళం, మామూలుగా మంత్రం టైప్లో చదువుకునేవాళ్ళం. దీన్ని కొంచెం రాగయుక్తంగా చేస్తే ఈజీగా మనం చదువుకోవచ్చు అనమాట. మరి నచ్చింది కదా, మరి లైక్ చేస్తాగా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తుండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ సంగతి తెలుసు కదా. ఒకవేళ తెలియకపోతే ఉంచండి, గుర్తుపెట్టుకోండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలండి. ఒక మళ్ళీ టచ్ చేస్తే కనుక పోతుందన్నమాట. అంటే నా సభ్యుల్లోంచి మీరు వెళ్ళిపోతారు. మరి నాకు సపోర్ట్ ఇవ్వాలి కదండి. మరి కొత్త వీడియో పెట్టగానే మీకు మెసేజ్ వస్తుంది, చేయొచ్చు.
మీరు చూసేయచ్చు.
మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటూనే ఉండండి అమ్మ videos. Kusuma Kumari Z Kusuma nine nine seven.